హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ ముద్దం విక్రమ్. ప్రస్తుతం మనం నిర్మల్ జిల్లా తల్వేద గ్రామంలో అయితే ఉన్నాము. నిర్మల్కు ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో ఈ గ్రామం ఉంటది. ఇక్కడ గ్రామంలో ప్రతి ఇంటి వాళ్ళు, అంటే ప్రతి కుటుంబం వాళ్ళు ఇక్కడికి వచ్చేసి ఈ బోర్ నీళ్ళే తాగుతా ఉంటారు. అంటే ఈ చేతి పంపు నీరే వాళ్ళు తాగుతా ఉంటారు. ఎందుకనంటే ఈ చేతి పంపు నీరు ఎంతో తీయగా ఉంటదని చెప్పేసి, దాంతో పాటు వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవడానికి ఈ చేతి పంపు నీరు ఎంతో ఉపయోగపడతా ఉందని చెప్పేసి గ్రామస్తులంతా తెలియజేస్తా ఉన్నారు. ఈ ఏ బో చేతి పంపు నీరు ఇది వేసి బోరింగ్, దీన్ని బోరింగ్ అని ఇక్కడ మన భాషలో అంటారు. ఈ బోరింగ్ వేసి దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఈ బోరింగ్ వేయడం జరిగిందని చెప్తా ఉన్నారు. అప్పటి నుంచి గ్రామస్తులు ఇంట్లో వాళ్ళకు చాలా మందికి వాళ్ళ వాళ్ళ ఇప్పుడు ఫిల్టర్ నీళ్లు అది ఇది అది చెప్పేసి ఉన్నా అనుకున్నా ప్రతి ఒక్కళ్ళు ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఖచ్చితంగా కనీసం ఒక బిందె అయినా తీసుకొని వెళ్ళి ఆ వాటర్ వాళ్ళు ప్రతిరోజు తాగుతూ ఉంటామని చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ గ్రామస్తులు చక్కగా చెప్పేది ఏంటంటే ఇలాంటి ఈ వాటర్ వేస్ట్ కాకుండా ఇక్కడ ఈ దీనికి పక్కకే మంచి ఇంకుడు గుంత నిర్మించుకొని ఆ వాటర్ని వృధా కానీయకుండా ఆ వాళ్ళు ఇక్కడ ఒక మంచి ఆ కార్యక్రమం అయితే మంచి ఆ పని అయితే చేశారనే చెప్పవచ్చు. ఎందుకనంటే మనము బయట మనం చూస్తూ ఉంటాం ప్రతి ఒక్కటి కల్తీ అయిన ఈ రోజుల్లో, ఎందుకంటే వాటర్ కూడా కొన్ని కొన్ని ఆ నగరాలలో చూస్తే ఎంతో ఇబ్బంది అయిన పరిస్థితి ఉన్నది. మొన్న ఈ మధ్య చూస్తే బెంగళూరు తదితర ప్రాంతాలలో అసలు కనీసం తాగడానికి వాటర్ లేని పరిస్థితి అయితే ఏర్పడింది. కానీ ఇలాంటి చేతి పంపు నీరు, ఇలాంటి బోరింగ్లు వేయడం అనేది ఉంటే ఈ ఇలాంటి వాటర్ తాగడం వల్ల ఎంతో ఆరోగ్యాన్ని కాపాడు కూడా కాపాడుకుంటారనే చెప్పవచ్చు. ఎందుకంటే బయట ఇప్పుడు ఆ, ఈ ఫిల్టర్ నీళ్లు కానీ ఇవన్నీ దాంట్లో దాంట్లో కెమికల్స్ కలిపి దానికి టేస్ట్ రావడానికి కెమి కెమికల్స్ కలుపుతా ఉన్నారు. ఈ విషయం అందరికీ తెలుసు. దానివల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు వాళ్ళకు తలెత్తుతాయని చెప్పొచ్చు. కానీ ఇలాంటి వాటర్ తాగడం వల్ల వాళ్ళు ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా వాళ్ళ పిల్లలకి కూడా వీళ్ళు ఎంతో చక్కగా ఇక్కడ చూస్తే మన పిల్లలు ఇందాక చూసాం, పిల్లలు చక్కగా ఇక్కడికి వచ్చేసి ఈ వాటర్ తాగి చక్కగా ఆడుకోవడం అయితే జరుగుతా ఉన్నది. ఇలాంటి బోరింగ్ నీళ్లు ఇక్కడ ఉండడం అనేది తలవేద గ్రామస్తులకు అదృష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి గ్రామంలో ఇలాంటి ఉన్నవాటికి ఇప్పుడు ఏమైంది, రాను రాను వాటి మారుతా ఉన్నది. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఫిల్టర్ నీళ్లు వాడడం కానీ, లేకపోతే ప్యూరిఫై వాటర్ వాడడం కానీ, ఈ మధ్య చూస్తే ఆల్కలైన్ వాటర్ ఇలాంటి వాటర్ వాళ్ళు తాగుతా ఉన్నారు. కానీ ఎన్నో తరతరాలుగా ఇలాంటి వస్తున్న ఈ బోరింగ్ నీళ్లు మర్చిపోయారనే చెప్పాలి. కానీ ఈ గ్రామస్తులు మాత్రం ఎంత వాళ్ళకు ఎంత ఏమున్నా అని కూడా వాళ్ళ ఇంట్లో ఫిల్టర్ నీళ్ళు అవన్నీ ఉన్నా అని కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ చుట్టుపక్కల ఎంతో కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళు ఈ బోరింగ్ నీరు అయితే తాగుతా ఉంటారని చెప్తా ఉన్నారు. ఈ వాటర్ యొక్క విశిష్టత గురించి తెలిసి, ఈ వాటర్ యొక్క ప్రాముఖ్యత గురించి తెలిసి చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఇక్కడికి వచ్చేసి వాళ్ళు క్యాన్ల క్యాన్లు వాళ్ళు ఈ వాటర్ నింపుకొని వాళ్ళు వెళ్ళి ఇంట్లో తాగుతూ ఉంటారు. వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నారనే చెప్పవచ్చు. ఇప్పుడు మనతో పాటు ఈ తలవేద గ్రామస్తురాలు పుష్ప గారు అందుబాటులో ఉన్నారు. ఒకసారి పుష్ప గారికి అడిగి తెలుసుకుందాం ఈ చేతి పంపు నీరు గురించి. మేడం నమస్తే.
ఆ, నమస్తే సారు. మా తలవేదలో ఇది బోరు ఒకటే ఉంది. అంటే వేరే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కానీ తాగడానికి మాత్రము ఇది ఒక్కటే. ఇక ఊరంతా ఊరందరూ ఇది ఒక్కటే తాగుతారు ఇక. అయితే ఇండ్లల్లో బోర్లు వేసుకున్నా కూడా ఇవే తాగుతారు. ముప్పై సంవత్సరాల ఈ బోర్ వేసి ముప్పై సంవత్సరాల ఆయన ఇంకెక్కువ నాయన ఇదే బోర్ నీళ్ళు తాగుతారు ఊరంతా. తీయ ఉంటాయి, మంచిగా ఉంటాయి, ఇవే నీళ్ళు తాగుతారు. ఇల్లు ఇల్లుకు ఈ నీళ్ళు తాగంది వేరే నీళ్ళు తాగరు. కాకపోతే వేరే ఇట్లా రోడ్డుకు విలేజ్ లో వాళ్ళు వీళ్ళు అక్కడోళ్ళు కూడా క్యాన్లలో వచ్చి నింపుకపోతారు.
వేరే ఊరు నుంచి వచ్చి కూడా ఇక్కడ
వేరే ఊరు మంజులపూర్ వాళ్ళు కూడా ఇక్కడ రోడ్డుకు వైన్స్ అవన్నీ ఉన్నాయి చూడు, వాళ్ళు కూడా బా డబ్బాలలో నింపుకపోతారు. ఇక ఈ నీళ్లు ఫిల్టర్ నీళ్ళ కంటే ఎక్కువ మంచిగా ఉంటాయి,
ఫిల్టర్ నీళ్ళ కల్లా బాగుంటాయి,
సూపర్ ఉంటాయి. మళ్ళా ఫిల్టర్ నీళ్ళన్నా వేస్తే కెమికల్ కలుస్తుంది కానీ ఈ నీళ్ళు అంతా బాగుంటాయి. ముప్పై సంవత్సరాలు దాటిపోయా కానీ ఈ సంవత్సరం అంత మంచిగా ఉంటాయి నీళ్ళు. అందరు ఇంటింటికి నీళ్ళు తాగంది ఉండనే ఉండరు. వేరే ఊరికి ఫంక్షన్కి వెళ్ళినన్నా కూడా మళ్ళా ఈ నీళ్ళు తాగితేనే మనసుకు తృప్తి అవుతుంది. అంత మంచిగా ఉంటాయి నీళ్ళు. ఈ నీళ్ళు తాగంది అసలు మనుషులనే పట్టది ఊరందరికి, ఏ వేరోళ్ళు కూడా తీసుకెళ్తారు. మస్తు బాగుంటాయి నీళ్ళు. కానీ దీన్నే ఇంకా కొంచెం మంచిగా ఇదంతా చుట్టూరుగా కట్టించి కొంచెం ఇంకా మంచిగా ఇక్కడ శుభ్రంగా ఉంచి మంచిగా వేయాలని కోరుకుంటున్నాం.
అదండి పుష్ప గారు ఎంతో చక్కగా వివరించారు ఈ చేతి పంపు నీరు యొక్క ప్రాముఖ్యత గురించి ఎంతో చక్కగా చెప్పారు. మళ్ళీ ఏంటంటే ప్రతి ఈ చుట్టుపక్కల గ్రామస్తుల నుంచి కూడా, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి
ముప్పై సంవత్సరాలు కానీ అంతే ఉన్నాయి నీళ్ళు, ఏం మారింది లేదు, సూపర్ ఉన్నాయి. ఇంత తుక్కు కూడా రాదు. ఇంక ఇంట్లో నీళ్ళు అన్నా కానీ వస్తాయి కానీ దీనికి తుక్కు కూడా రాదు, అంత ఫ్రెష్గా వస్తాయి వాటర్.
ముప్పై సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఈ నీళ్లను ప్రతిస్పటంగా శుభ్రంగా ఎక్కడైనా కానీ గడ్డి ఉన్నా ఏమున్నా కానీ శుభ్రంగా చేసి, నేను కూడా ఒక మేస్త్రిని. ఈ మొన్న ఇక్కడ నీళ్ళన్నీ పోతున్నాయని ఇక్కడ మొత్తం ఇది కట్టిన, ఈ రౌండ్ కట్టిన, ఇక్కడ గడ్డి కానీ ఏమున్నా కానీ ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరు ఈ రో ఈ బోరింగ్ లేదు అనుకుంటే ఊరుకు నీళ్లు లేవు, ఊరుకు నీళ్లు లేవు. ప్రతి ప్రొద్దున మీరు వచ్చి చూడండి సారు ఎన్ని బిందెలు ఉంటాయి. ఇవాళ సోమవారం కదా, ఇవాళ సోమవారం మీరు వచ్చినట్లయితే బిందెలు బిందెలు ఈ నుంచి అక్కడ దాకా ఉంటాయి సార్ ఇవన్నీ. ఇదంతా వాటర్ ఇక్కడ మన పబ్లిక్ అంటే ఈ నీళ్ళు అంత స్వచ్ఛమైన నీరు.
ఈ నీరుకు ప్రాముఖ్యత అంటే ఏంటంటే ఈ ఇంగపేట కానీ లంగనాపూర్ కానీ ఈ చుట్టుపక్కల విలేజ్ పొలాల వాళ్ళందరూ ఈ బోరింగ్ నుంచి తీసుకెళ్తారు.
తీసుకెళ్ళి
అంత మంచి నీరు ఇవి. ఈ నీరును మంచిగా శుభ్రంగా చేసి ఇంకా ఈ దీనికి మంచిగా అట్లాంటి ఇది ఇట్లా కట్టింది ఉన్నదో దాని మాదిరి ఇట్లా ఇది అట్లా పట్టుకొని మంచిగా శుభ్రంగా చేపించి ఈ బోర్నిక్కు మంచిగా చేయమని మేము కోరుచున్నాము. మరి తల్వేద ఈ నీరు ఈ బోరింగు విషయం గురించి చెప్తున్నా నేను.
సార్ చెప్పారు, చాలా చక్కగా వివరించారు ఈ నీటి ప్రాముఖ్యత గురించి. ఒకసారి మనం కూడా ఒకసారి వాటర్ని ఒకసారి టేస్ట్ చేసి మనం తెలుసుకుందాం. ఇక్కడ చూడండి, నాకైతే నా బాల్యం గుర్తుకొచ్చిందని చెప్పాలి. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు అప్పుడైతే ఈ ఈ చేతి పంపు నీరు మేము చాలా ఎక్కువ తాగుతూ ఉంటుంటిమి. ఇప్పుడు చాలా సంవత్సరాల తర్వాత ఈ వాటర్ తాగడం చాలా ఆనందంగా ఉంది. మరి ముఖ్యంగా ఈ వాటర్ మాత్రం చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. అంటే స్వీట్గా, అంటే తీయగా వాటర్ అయితే ఉన్నాయి. ఈ వాటర్ ఈ తలవేద గ్రామస్తులు అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు అన్ని కలుషితం అయిపోయిన ఈ రోజులలో ఇలాంటి ఆ వాటర్ తాగడం అనేది, వాటర్ తాగడం దాంతో పాటు ఇప్పుడు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే బయట ఈ ఆ ఫిల్టర్ వాటర్ అని చెప్పేసి ఏదో కెమికల్ కెమికల్ కలిపి వాళ్ళు ఇక్కడ ఆ బయట అమ్ముతా ఉన్నారు. దాంతో పాటు ప్యూరిఫైర్స్ అని చెప్పేసి వాళ్ళు వాడుతా ఉన్నారు. కానీ ఇంత చక్కటి ఇంత తీయనైన నీరు వీళ్ళు తాగి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోవడం అనేది చాలా మంచి విషయం అనే చెప్పాలి. ముఖ్యంగా ఈ బోరింగ్ ఉండడం అనేది తలవేద గ్రామస్తులకు ఒక అదృష్టం అనే చెప్పాలి. మరి ముఖ్యంగా ఇక్కడ చూడాలంటే ఈ చేతి పంపు నీరు, ఈ వాటర్ వేస్ట్ కాకుండా ఇక్కడ చూస్తే మనం ఇంకుడు గుంత ఇక్కడ నిర్మించిండ్రు. అది కూడా ఇక్కడ నర్సయ్య అని చెప్పేసి, చిన్నయ్య అని చెప్పేసి మేస్త్రి ఉన్నాడు.
చిన్నయ్య చిన్నయ్య
ఇతను ఆ దీన్ని ఇంకుడు గుంతలో నిర్మించిండ్రు. ఈ వాటర్ కూడా ఇప్పుడు వృధాగా పోయిన నీరు మళ్ళీ ఈ భూమిలోకి ఇనికి దాని ద్వారా మళ్ళీ ఎప్పుడు కానీ మరీ ముఖ్యంగా మనం చూస్తే ఎండాకాలం ఎండాకాలంలో మనకు వాటర్ కొరత రాకుండా ఇలాంటి ఇంకుడు గుంతలు మనము నిర్మిస్తా ఉన్నారు. ప్రభుత్వం కూడా మనకు ప్రోత్సహిస్తా ఉన్నది, ఎందుకంటే ఇంకుడు గుంతల గురించి. ఇప్పుడు ఈ వాటర్ వేస్ట్ కాకుండా ఈ గ్రామస్తులు చక్కగా ఇంకుడు గుంత నిర్మించుకోవడం అనేది చాలా చక్కటి విషయం అనే చెప్పాలి. సార్, ఇప్పుడు మీరేనా సార్ ఇది చేసింది? చెప్పండి సార్.
ఇది ఇది మా సర్పంచ్ గారు ఒకటి కాదు సార్, ఇక్కడ ఒక పన్నెండు పదిహేను కట్టిన, అక్కడ ఏడ గ్రామ పంచాయతీ కాడ ఒకటి కట్టిన సార్, స్కూల్లో ఒకటి కట్టిన, అక్కడ ఒకటి కట్టిన, ఒక ఆడ ఎక్కడ ప్రసారం వాటికే కాడ ఒక మూడు కట్టినాం సార్. మేము అన్నీ ఇంతే ఇట్లనే కట్టినాం. ఎక్కడ నీళ్లు వృధా కాకుండా, ఎక్కడ నీళ్లు బంగ్లా మీదకి పడ్డాయి, ఎక్కడ పడ్డా కానీ మొత్తం ఇవి ఇంకుడు గుంత లోపలికే రావాలని అన్ని కట్టిన సార్ నేను.
చాలా మంచి విషయం. ఎందుకంటే వా- వాటర్ వృధా కాకుండా ఇలాంటి ఇంకుడు గుంతలు నిర్మించుకోవడం అనేది చాలా మంచి విషయం అని చెప్పాలి. మరి ముఖ్యంగా మనకి ఎండాకాలం ఎక్కడ చూసినా వాటర్ కొరత అయితే ఉంటది. అలాంటి కొరత రాకుండా ఈ గ్రామస్తులంతా చక్కటి ఆలోచన చేసి ఈ ఇంకుడు గుంత నిర్మించుకోవడం అనేది చాలా మంచి విషయం అని చెప్పాలి. ఇప్పుడు మనతో పాటు ఈ తలవేద గ్రామస్తుడైన రవీంద్ర గారు అందుబాటులో ఉన్నారు. ఒకసారి ఈ బోరింగ్ నీళ్ళ గురించి ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఈ మాకు ఈ బోరింగ్ వచ్చేసి గత ముప్పై సంవత్సరాల నుంచి మాకు సేవలు అందిస్తున్నది. దాదాపుగా గ్రామం లోపల ఉన్నటువంటి అందరూ కూడా తాగునీటికి ఇదే వాడతాం. బయట అవసరాలు కాకుండా తాగునీటికి మాత్రం కంపల్సరీ ఇదే వాడతాం. ఇంటికి దాదాపుగా మా తలవే లోపల ఫిఫ్టీ పర్సెంట్ ఇంటికి ఒక బోర్ ఉన్నది, ఒక ఫిఫ్టీ పర్సెంట్ బోర్లు ఉన్నాయి. కానీ అయినప్పటికీ కూడా తాగడానికి ఇవే వాడతాం. ఫిల్టర్ వాటర్ ఏం కాకుండా దీని యొక్క ఇంతకుముందు చెక్ చేసినప్పుడు కూడా ఆ, తాగడానికి టేస్ట్ ఉన్నాయి. అదే విధంగా మేము గవర్నమెంట్ లో చెక్ చేసినాం, దీనికి కావాల్సిన టీడీఎస్ కానీ అన్ని బరాబరు ఉన్నాయని చెప్పారు. ఆల్కలైడ్ కానీ అన్ని సమపాలలో ఉన్నాయి, మినరల్స్ కూడా అని చెప్పారు. కాబట్టి ఈ బోర్ని మొత్తానికి కూడా ఊరందరికి సప్లై చేస్తుందండి. మళ్ళీ ఈ హ్యాండ్ పంపులు తలవే లోపల దాదాపు ఒక పది బోర్లు ఉన్నాయి, ఏవి కూడా సక్సెస్ లేవు, అన్ని ఫెయిల్ అయిపోయినాయి. అంటే ఎందుకు ఎలక్ట్రికల్ బోర్లు దించారు అన్నిట్లలో, ఎక్కువ వృధా అయిపోయినాయి. కానీ దీనికి మాత్రమే మేము అందరం ఊరందరందరూ మాకు హ్యాండ్ పంపే ఉండని ఒక విధంగా ఎక్సర్సైజ్ అవుతుంది, అదే విధంగా నీరు వేస్టేజ్ కాదు. లేకుంటే వా వాటర్ అది మోటార్ పంపేస్తే ఏమవుతుందంటే అధికంగా వెళ్ళిపోయి బోర్ కాలైపోతుంది. దాదాపుగా ఇది కూడా మేము ఎండాకాలం వచ్చిందంటే ఇంకా ఆయనకి అసలు గృహ అవసరాలుగా వాడనే వాడం. మంచిగా ఒక బిందె చొప్పున తాగడానికి మాత్రం తీసుకోపోతాం. ఎందుకోసం అంటే ఎండాకాలం ఎక్కువ సాతియదు పాపం, బాగా ఎండలు కొట్టినట్టు తగ్గిపోతాయి, లెవెల్ తగ్గిపోవడం వల్ల. అందుకోసమే మొన్న మేము ఇంకుడు గుంత కూడా వేపించినాం. ఇది ఇంకా సజీవంగా ఉండాలి, మాకు ఇంకా తరతరాలకు కూడా ఇది అందియాలని చెప్పేసి. ఎందుకోసం అంటే దీని వాటర్ అంత మధురంగా ఉంటే తాగడానికి కూడా మాకు ఎలాంటి డిసీజెస్ కూడా దీంతో ఎఫెక్ట్, మాకు ఉన్న బోర్లలో ఏ బోర్ కూడా ఇది సాధిస్తలేదు. అంటే దీనంత టేస్ట్ ఎవరు లేరు అనమాట. కాబట్టి ఇది చాలా రుణపడి ఉన్నాం. ఇది ఒక అడ్రస్ లాగా అయిపోయింది. ఏడన్నా అంటే ఆ, మా ఊళ్ళో ఏడన్నా ఉన్నా అంటే కట్ట బోరింగ్, దీని పేరే కట్ట బోరింగ్ అన్నట్టు. ఇక కట్ట, ఈ చెరువు కట్ట, చెరువు కట్ట నజ్దీక్ ఉన్నది కాబట్టి ఆ మేము ఎక్కడ అడ్రస్ అడిగి ఏడున్నారా అంటే మీటింగ్ ఏడున్నా అంటే విలేజ్ మీటింగ్ ఏడున్నా అంటే కట్ట బోరింగ్ కాడ. ఇక్కడ ప్రొద్దున చూస్తే అయితే లైనే ఉంటది, చాలా బీడు బీడుగా ఉంటుంది అనమాట. చాలా పొదుగుగా వాడుకుంటా మీ వాటర్ని అయితే అసలు వేస్ట్ చేయం. ముఖ్యంగా ఇది తాగడానికి కోసం గృహ అవసరాలకు తక్కువ ఆ, త్రాగునీరుగా ఈ యొక్క బోరింగ్ మేము ఉపయోగిస్తాం.
రవీంద్ర గారు చాలా చక్కగా వివరించారు ఈ- ఈ బోరింగ్ యొక్క ప్రాముఖ్యత గురించి. మరి ముఖ్యంగా ఈ బోరింగ్ గ్రామస్తులంతా రుణపడి ఉన్నామని చెప్తా ఉన్నారు. ఎందుకనంటే వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడంలో ఈ బోరింగ్ ఎంతో హెల్ప్ చేస్తా ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. దీన్ని కూడా వాళ్ళు గ్రామస్తులంతా కలిసి చాలా చక్కగా కాపాడుకుంటున్నామని వాళ్ళు చెప్తా ఉన్నారు.
గవర్నమెంట్ నుంచి దీనికి సంబంధించి హ్యాండ్ పంపులు చేసే వాళ్ళు ఇప్పుడు దొరుకుతలేరు. ఏదైనా చైన్ పడిపోయినా కానీ ఈ చుట్టుపక్కల తొందరగా స్పందించేసి చైన్ ఎక్కియడం కానీ, దీనికి ఏమైనా అవసరం పడితే మెటీరియల్ కూడా తీసుకొచ్చేసి మేము వెంటనే దీనికి రిపేర్ చేసుకోండి.
మీరే
మేమే ఆ, చాలా ఇగో లోపల అయితేనే పంపుకేమన్నా లోపల పంపుకేమన్నా అయితేనే బయట వాళ్ళు వస్తారు. ఈ పైన ఏమున్నా కానీ చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు ఉన్నారు మా యువకులు, వాళ్ళు వచ్చేసి వెంటనే స్పందిస్తారు. అది నా పని కానీ ఏమో ఆలోచించారు. ఎవరన్నా ఉండే చైన్ పడిపోయిందంటే అది ఎక్కించడం, ఏదైనా బోల్ట్ పెట్టేసేయడం, మళ్ళీ యథావిధిగా పని నడిపించుకోవడం. అపురూపంగా చూసుకుంటాం దీనికి ఎలాంటి కాకుండా. మొన్ననే ఇది శాంక్షన్ కూడా చేసినాం ఈజీఎస్ నుంచి, ఇంకుడు గుంత కోసం కొంచెం ఇక సజీవంగా ఉండాలని బోరు నుంచి చాలా రుణపడిన్నాం సార్. ఈ బోరుకు మాత్రం మేము రుణపడి ఉన్నాం. ఆ, తరతరాలు అంటే మా తాతలు కూడా ఇదే బోరు తాగిండ్రు. గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఇవే తాగుతున్నాం. మేము కూడా ఇదే నీళ్ళతోటి పెరిగినాం. ఏ చిన్న పిల్లలు కూడా మొత్తం ఇది మాకు ఈ ఈ ఏరియా మొత్తం ఎండాకాలం మొత్తం పిల్లలు ఆడుకునే ఏరియానే, పిల్లలు కూడా ఇవే నీళ్ళు తాగుతారు. ఎండాకాలం సెదతీరదు ఇక్కడ ఎవరు వచ్చినా కానీ ఈ నీళ్ళతోటి ఆడుకుంటాం మేము. చాలా మేము చిన్న చైల్డ్హుడ్ నుంచి చూస్తున్నాం కదండి, ఇక్కడ ఆడుతుంటే ఫుల్ ఆడుతుంటే ఎండకు వచ్చి సేద ఇక్కడనే మళ్ళీ వాటర్ తాగేది. మనం ఎక్కడ కూడా మనం బయటకు పోయినామంటే మాకు కూడా వేరే నీళ్ళు నచ్చాయి, ఇవే నీళ్ళు కావాలి మాకు.
అదండి వాళ్ళు చెప్పేది ఏంటంటే దీనికి ఏదైనా చిన్న సమస్య వస్తే వెంటనే వాళ్ళు స్పందించి దాన్ని క్లియర్ చేసి మళ్ళీ దాన్ని రెగ్యులర్ గా నడిపించేటట్టు వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఈ బోరింగ్ ను ఈ గ్రామస్తులంతా కలిసి ఒక చిన్న పాప మాదిరిగా వాళ్ళు చూసుకుంటూ ఉన్నారని చెప్పవచ్చు. ఈ మరి గ్రామస్తులంతా ఈ బోరింగ్ రుణ రుణపడే ఉన్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం అనేది చాలా మంచి విషయం అని మనం చెప్పవచ్చు. మనకు దీని గురించి మన సుమన్ టీవీ స్పెషల్ స్టోరీ చేయడం అనేది ఆ.
మేము కూడా స్పెషల్ thanks అండి సుమన్ టీవీకి. ఎందుకోసం అంటే మా మారుమూల గ్రామం తెలియదు, ఇక్కడ వరకు వచ్చి మా బోర్ యొక్క ప్రత్యేకతను మీరు ఇంటర్వ్యూ చేయడం అంటే చాలా సంతోషం. Especially special thanks to Suman T V.
ధన్యవాదాలు సార్.